అనుగ్రహించిన కన్నతండ్రి అయిన దేవునికి కూడా మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. చాలా కాలం తర్వాత దేవుడు మరలా రెండవసారి ఈ గ్రామానికి నడిపించడం జరిగింది. మరి దేవుని కృపను బట్టి, మరి ఆయన దయను బట్టి మనం కొద్ది మాటలు నేర్చుకుంటూ ఉన్నాం. నేను విన్నాను, మరి రాత్రి నుంచి మీరు ఆరాధనలో ఉంటున్నారని, నిజమేనా? ఇది ఎన్నో ఆరాధన మీకు? మూడో ఆరాధన. అయినా ఓపికగా వినాలి దేవుని మాటలు, ఆయన సన్నిధిలో గడపాలని ఆశతో వచ్చిన మీకందరికీ ఉన్న ఆసక్తిని బట్టి దేవుణ్ణి ఎంతగానో నేను స్తుతిస్తూ ఉన్నాను. మరి ఈ విధంగా నిజంగా దేవుని సన్నిధికి ఆసక్తిగా చేరి వచ్చేవారే కావాలి. ఇలాగా దేవుడు మనల్ని నడిపించినందుకు దేవుణ్ణి ఎల్లప్పుడూ కూడా మనం స్తుతింపబద్ధులమై ఉన్నాం. సరే, నిజంగా ఈరోజు ఏంటి ప్రత్యేకమైన కార్యక్రమం కదా ఈరోజు మనం అంటే మనం కూడుకున్నాం అంటే కారణం ఏంటి? ఈరోజు న్యూ ఇయర్ అంటే కొత్త సంవత్సరం. మన జీవితంలో క్రొత్త సంవత్సరమా? ప్రతిసారి వచ్చే క్రొత్త సంవత్సరమా ఇది? చెప్పాలి, ఇది ప్రతిసారి వస్తుందా ఈ సంవత్సరం, లేకపోతే మన జీవితంలో కొత్తగా వస్తుందా? మన జీవితంలో కొత్తగానే వస్తుందా? ప్రతిసారి ఇలాంటి సంవత్సరాలు వస్తున్నాయి పోతున్నాయి, కానీ మన జీవితంలో ఏం రావట్లేదు, కొత్తదనం రావట్లేదు. భక్తుడు మాట్లాడుతూ అంటాడు, ప్రసంగి గారు మాట్లాడుతూ అంటాడు, అంటే సొలొమోన్ గారు, దావీదు కుమారుడు అంటాడు. ఆయన ఎవరు చెప్పండి? మహాజ్ఞాని ఆయన, అవునా? చాలా గొప్ప జ్ఞానవంతుడు. భూమి మీద అటువంటి జ్ఞానమును పొందుకున్న వారు ఎవరు లేరు. దేవుడే ఆయన గురించి సాక్ష్యం ఇచ్చాడు. అంత గొప్ప జ్ఞానాన్ని పొందుకున్న ఆయన అంటాడు, అసలు సూర్యుని కింద గొప్పది ఏది లేదంటాడు. సూర్యుడు అంటే ఎక్కడున్నాడు? సూర్యుడు ఎక్కడున్నాడు? పిల్లలు చెప్తున్నారు, పెద్దవాళ్ళకి తెలియదు అనుకుంటా సూర్యుడు ఎక్కడున్నాడు. ఎక్కడున్నాడు సూర్యుడు? ఆకాశంలో ఉన్న సూర్యుని కింద ఉన్న సమస్తములో కూడా ఏది కూడా మంచిది లేదట. అన్ని ఇంతకు ముందు ఉన్నవే, మునుపు ఉన్నవే, ఇప్పుడు ఉన్నవే అని అంటాడు. చూద్దాం ఒకసారి ఆ మాట కూడా చదువుదాం చూడండి. ప్రసంగి గ్రంథం, ప్రసంగి గ్రంథం చదవగలిగిన వారు, చదువచ్చిన వారు తప్పక చదవడానికి ప్రయత్నం చేయండి. ప్రసంగి గ్రంథం మొదటి అధ్యాయము,
అరే ఫ్యాన్ బంద్ చేయి. ఫ్యాన్.
5వ వచనం. ఒకసారి 2వ వచనం నుంచి చదువుదాం.
వ్యర్థము వ్యర్థమని ప్రసంగి చెప్పుచున్నాడు.
వ్యర్థము వ్యర్థమని ప్రసంగి చెప్పుచున్నాడు.
వ్యర్థము వ్యర్థము సమస్తము వ్యర్థమే.
వ్యర్థము వ్యర్థము సమస్తమును వ్యర్థమే, అంతా వ్యర్థం అంటున్నారు. ఎవరైనా
సొలొమోను.
జ్ఞాని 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 అనాలి ఆయన్ని. చాలా గొప్ప జ్ఞానవంతుడు ఏమంటున్నాడు? అంతా వ్యర్థం. ఏంటయ్యా వ్యర్థం అంటే కింద మాట్లాడుతూ ఆయన ఎక్కడ 5వ వచనం నుంచి చదువుదాం.
భూమి
మూడవ వచనం.
ఒకటే అదే 4.
4 నుంచి చదువుదాం. 1వ అధ్యాయం 4వ వచనం.
సూర్యుని క్రింద
4వ వచనం.
తరము వెంబడి
తరము వెంబడి తరము గతించిపోవుచున్నది, భూమి ఒక్కటే ఎల్లప్పుడూ నిలుచున్నది.
భూమి ఒకటే ఎల్లప్పుడూ నిలుచున్నది.
ఏం వెళ్ళిపోతున్నాయట? మనకు ముందు ఎవరున్నారు? మన తాతలు ముత్తాతలు, అవునా? ఇప్పుడు మనం వచ్చాం ఈ తరంలో. నెక్స్ట్ ఉంటామా? నెక్స్ట్ తరానికి ఉంటామా మనం? మన పిల్లలు ఉంటారు, ఆ తర్వాత వాళ్ళ పిల్లలు, ఇట్లా తరం వెంబడి తరం వెళ్ళిపోతుంది. భూమి ఒక్కటే ఎల్లప్పుడూ స్థిరంగా నిలిచి ఉంటుందట.
సూర్యుడు ఉదయించును, సూర్యుడు అస్తమించును.
సూర్యుడు ఉదయించును, సూర్యుడు అస్తమించును, తాను ఉదయించు స్థలము మరలా చేరుటకు ఆయన ఏం చేస్తున్నాడు?
తాను ఉదయించు స్థలము త్వరపడు.
త్వరపడుతున్నాడట. ఏం చేస్తాడు సూర్యుడు? ఆ తాతల కాలం నాటి వారు సూర్యుని చూశారు, మనము చూస్తున్నాం. ముందు రాబోయే తరాల నాటి వారు కూడా ఏం చేస్తారు? సూర్యుడిని చూస్తాడు. సూర్యుడు కదలట్లే, భూమి కదలట్లే, గమనించాలి, అవునా? మనుషులే తరాలు తరాలు దాటి వెళ్ళిపోతున్నారు, కానీ ఆ సూర్యుడు అక్కడే ఉంటున్నాడు, చంద్రుడు అక్కడే ఉంటున్నాడు, ఇంకా భూమి అక్కడే ఉంటుంది. ఇంకా చెప్తున్నాడు చూడండి, 6వ వచనం, గాలి దక్షిణమునకు పోయి ఉత్తరమునకు తిరుగును, ఇట్లు మరలా మరలా తిరుగుచు తన సంచార మార్గమున తిరిగి వస్తుంది. మళ్ళీ గాలి కూడా ఏం చేస్తుందట? ఇదిగో తాతల తరంలో గాలి ఉంది, ఇప్పుడు గాలి లేదు అనడానికి వీలుందా?
దర్శనమునకు
గాలి లేకపోతే మనం బతకగలమా? బ్రతకలేం. గాలి కూడా దాని పని దాన్ని చేస్తుంది. ఇంకా నదులన్నీ సముద్రములో పడును, అయితే సముద్రము నిండుట లేదు. నదులు ఎక్కడి నుండి పారి వచ్చునో అక్కడికే అవి ఎప్పుడునూ మరలిపోతున్నాయి అంటూ 9వ వచనం చదవండి.
నదులు ఎక్కడ నుండి పారుకును అక్కడికే ఎప్పుడునూ పోవు.
మునుపు ఉండినదే ఇక ఉండబోవునది, మునుపు జరిగినదే ఇక జరగబోవునది.
మునుపు ఉండినదే ఇక ఉండబోవునది, మునుపు జరిగినదే ఇక జరగబోవునది.
సూర్యుని కింద
సూర్యుని కింద నూతనమైనది ఏదీ లేదని భక్తుడు చెప్తుంది.
ఏది లేదు.
అసలు సూర్యుని కింద కొత్తది ఏదీ లేదు అంటున్నా అని భక్తుడు చెప్తుంటే మనం ఏమంటున్నాం? క్రొత్త సంవత్సరం వచ్చింది, క్రొత్త సంవత్సరం వచ్చింది అంటున్నాం. ప్రతి సంవత్సరం ఈ రోజు ఆనందపడతాం. ఎన్ని రోజులు ఉంటాయి చెప్పండి క్రొత్త సంవత్సరం అని ఆనందం? అవునా? ఈ ఒక్కరోజే ఏదో కాసేపు ఆ వంటలు చేసుకొని ఆ కొత్త బట్టలు వేసుకొని ఆ కాసేపు గడిపే వరకే క్రొత్త సంవత్సరం. ఆ తర్వాత మరలా వంట చేసుకోవాలి, మరలా నార్మల్ కర్రీస్, మరలా నార్మల్గానే బట్టలు వేసుకోవాలి, మరలా పనికి వెళ్ళాలి. ఏమైనా కొత్తదనం ఉందా? ఆ ఒక్కరోజు ఆ కాసేపు ఆ పూటకే కొత్తదనం, అవునా? అంటే ఇది మనం కల్పించుకున్న కొత్తదనం, అవునా? కానీ ఒకటి గమనించాలి, ఏంటో తెలుసా? మన ఆయుష్, మనకి కొత్త సంవత్సరం వస్తుందని సంతోషపడుతున్నాం, కానీ ఇంకొకటి గమనించుకోవట్లే, ఏంటి? మన ఆయుష్ తరిగిపోతుంది. సంవత్సరం వస్తుందని సంతోషపడుతున్నాం కానీ మన ఆయుష్ ఏమైతుంది? సంవత్సరం సంవత్సరం తగ్గిపోతుంది. ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు ఉంటాయి? ఫర్ ఎగ్జాంపుల్గా మనకు 30 ఉన్నాయి అనుకోండి. పోయిన సంవత్సరం ఎన్ని ఉన్నాయి అంటే ఈ రోజు అడుగు పెట్టక ముందు ఎన్ని ఉంటాయి? 29. ఒక సంవత్సరంలోకి అడుగు పెట్టామంటే ఒక సంవత్సరం ఆయుష్ కుదించబడింది. ఇది గమనించుకోవట్లే మనం. ఏం చేస్తున్నాం? కొత్త సంవత్సరం కొత్త సంవత్సరం అని కాసేపు ఆనందపడి కొత్త సంవత్సరాలు చేసుకుంటున్నాం. కానీ నిజంగానే దేవుడు ఏం చేశాడు? ఒక సంవత్సరం.